Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. 100 ఎపిసోడ్ ఇది. మన్నించు నా సఖి. ఇంత ఆదరణ ఇచ్చినందుకు really really thank you so much. Me support లేకుంటే ఇంత దూరం నా సిరీస్ వచ్చేదే కాదు. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి పార్ట్ 100. గుండె దడదడ మొదలైంది సూర్యకి. ఏం కాదు, టెన్షన్ పడకు అని ధరణి చేయి పట్టుకుని పుట్టబోయేవాడిని గుర్తు చేసుకో అనగానే మామ్ పాప అన్నాడు గట్టిగా. అంతటి బాధలోనూ నవ్వు వచ్చింది ధరణికి. పెయిన్ ఎక్కువ అవటంతో నా వల్ల కావట్లేదని ఏడుస్తుంది. తల కూడా తిప్పకుండా డ్రైవ్ చేస్తున్నాడు సూర్య. హాస్పిటల్ కాల్ చేసి అలర్ట్ చేశాడు. 20 నిమిషాల ప్రయాణం నరకంగా ఉంది. హాస్పిటల్ చేరటంతోనే ఫాస్ట్గా దిగి వచ్చి ధరణిని ఎత్తుకొని ముందుకు రాగానే స్ట్రెచ్చర్తో రెడీగా ఉన్నాడు వార్డ్ బాయ్. అది చూసి స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి వార్డ్ బాయ్ కన్నా ఫాస్ట్గా తీసుకువెళ్ళాడు లోపలికి. లేబర్ రూమ్ దగ్గరికి రాగానే సూర్య చేయి వదలలేదు ధరణి. తన చెయ్యి విడిపించుకొని మొహం మొత్తం ముద్దులు పెట్టి నీకోసం వెయిట్ చేస్తుంటా, నువ్వు పాపను తీసుకుని రావాలి నా కోసం అన్నాడు గంభీరంగా. బేలగా చూస్తుంది. భయం వేస్తుంది అంది. ఆ మాటకి అతని నరాలు తెగిపోతున్న ఫీలింగ్. డాక్టర్ ఆనంది ఫ్రెండ్ కావటంతో సూర్యని లోపలికి అలౌ చేశారు. తనతో లేబర్ రూమ్లోకి వెళ్ళగానే తనని ట్రీట్ చేయడానికి ఇంకొక సీనియర్ గైనిక్ని రెడీగా ఉన్నారు. ఫాస్ట్గా ధరణికి డెలివరీ ఏర్పాట్లు చేశారు. డ్రెస్ వేశాక ధరణిని బెడ్ మీద పడుకోబెట్టి తనని చెక్ చేయడంతో అప్పటికే పెయిన్స్ ఎక్కువై ఏడుస్తుంది. ఇంకొంచెం పుష్ చేస్తే బేబీ వచ్చేస్తుందని ఫాస్ట్గా చేయమని డాక్టర్ చెప్తుంది. తన చేయి పట్టుకొనున్న సూర్య కంట్లో కన్నీళ్ళు ఆగటం లేదు. తన శరీరాన్ని చీల్చుకు వస్తున్న బిడ్డ కోసం తన సఖి పడుతున్న వేదన చూస్తుంటే అతని బాధ వర్ణాతీతంగా ఉంది. తన నుదుటిన ముద్దాడి అలాగే ఉండిపోయాడు. కొంచెం సేపు పుష్ పుష్ చేస్తే బేబీ వచ్చేస్తుందని డాక్టర్ చెప్పటంతో ఏడుస్తున్న ధరణి ప్లీజ్ రా, నా కోసం ఓపిక తెచ్చుకో అనగానే తన వైపే చూస్తూ ట్రై చేస్తుంది ధరణి. బేబీ తల మెడ వరకు రావటంతో మెల్లిగా బయటికి లాగి బొడ్డు తాడును కూడా లాగి ధరణి గుండెల మీద పడుకోబెట్టారు డాక్టర్. ఒళ్ళంతా రక్తం, మొత్తం పిండి పిండిగా వైట్ కలర్లో ఉంది బేబీ. మూసి ఉన్న గుప్పెళ్ళు కళ్ళు తెరవకుండానే గట్టిగా ఏడుస్తుంది. తన బేబీని చూడగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు సూర్య. ధరణి ఆనందంగా తలపై కిస్ చేసి సూర్యని చూస్తుంది. చూపు తిప్పటం లేదు సూర్య బేబీ నుంచి. నా బేబీకి దిష్టి పెట్టకు అంది నీరసంగా. కంగారుగా తన వైపు చూశాడు. మెల్లిగా కళ్ళు మూసుకుంటుంది. వెంటనే డాక్టర్ అని పిలవగానే don't worry, నీరసానికి కొంచెం అన్కాన్షియస్ అయింది అంతే, మీరు బయట వెయిట్ చేయండి, బేబీని క్లీన్ చేసి ఇస్తారు అని చెప్పింది డాక్టర్. వెళ్ళాలని లేకున్నా మరోసారి తన నుదుటిన ముద్దాడి బయటికి వెళ్ళాడు. బేబీని చూస్తూనే బయటకి అప్పటికే ఆనంద్ రావటంతో ధరణి ఎలా పెయిన్ తీసుకుందో చెప్పి చెప్పి ఏడుస్తుంది ఆనంది. కంగారుగా చైతన్య లత తీసుకువచ్చాడు. అప్పుడే సూర్య బయటికి రావటంతో ఫాస్ట్గా వెళ్ళి తన అమ్మని హత్తుకున్నాడు సూర్య. తన చుట్టూ చేతులు వేసి ధరణి బాగుందా, బేబీ బాగుందా అంది. అది చాలా పెయిన్ తీసుకుంది మామ్, బేబీ దాన్ని చాలా బాధ పెట్టింది అన్నాడు. భుజం మీద దెబ్బ వేసి చిరుకోపంగా చూస్తుంది ఆనంది. ఇంకా కళ్ళు తెరవలేదు, చిన్ని గుప్పెళ్ళలు పెట్టుకొని ఏడుస్తున్నాడు, పింక్ కలర్లో ఉన్నాడు అని ఒక ట్రాన్స్లో చెప్తున్నాడు సూర్య. అది విని హ్యాపీగా సూర్యని హగ్ చేసుకున్నాడు చైతన్య. అతను చెప్తుంటే చైతన్య కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి, త్వరలో తన బేబీ కూడా వస్తుంది అని. బేబీని క్లీన్ చేసి బయటకు తీసుకురాగానే ఆనంది ఎదురు వెళ్ళింది. నర్స్ చేతిలోంచి పెడుతూనే బేబీ బాయ్ అని చెప్పగానే మొహం మొత్తం మార్చేసుకున్నాడు సూర్య. హ్యాపీగా తన మనవని చూసి మురిసిపోయింది ఆనంది. అందరూ బాబుని చుట్టూతా చేరి చూస్తున్నారు. ఆనంద్ చిన్ని గుప్పెట్లో చేయి పెట్టగానే గట్టిగా బంధించాడు తాత చేతిని. లత తన చిన్ని పాదాలకు ముద్దు పెట్టగానే ఒక్కసారిగా తనకి ఉలికిపడినట్టు అనిపించింది. బేబీ కాలుతో లత పొట్టకి తగులుతుంది. ఒకరు మార్చి ఒకరు ఎత్తుకుంటుండగా గుండుగా మొహం పెట్టుకొని కూర్చున్నాడు. సూర్య దగ్గరికి వచ్చి నువ్వు తీసుకో సూర్య అనగానే మొహం తిప్పుకున్నాడు పక్కకి. రే ఓవర్ యాక్షన్ చేయకు అన్నాడు చైతన్య. అసలు వీడెందుకు వచ్చాడురా, నా ప్రిన్సెస్ కదా రావాలి అనగానే అందరూ ఒకలాగా చూశారు సూర్యాని. అందరూ తనను చూడటంతో ఫాస్ట్గా లేచి నర్స్ దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడు కాన్షియస్లోకి వస్తుంది అని. అతని అలక అందరికి అర్థమవుతుంది. పాప కోసం ఎంతగానో వెయిట్ చేశాడు సూర్య. రూమ్కి షిఫ్ట్ చేయటంతోనే ఇప్పుడు వెళ్ళి చూడండి అంది. వెనక్కి తిరిగి బుడ్డోడిని గుర్రుగా చూసి లోపలికి వెళ్ళాడు. వీడిలాంటి శాడిస్ట్ గాడిని ఎలా కన్నావే అన్నాడు ఆనంద్. ఆనందిని చూసిన చూపుకి అచ్చం వీడు నీ పోలికే అన్నాడు ఆనంద్. అప్పుడు కూడా చూపు మార్చకుంటే ఆనందిని చూసి ఓకే వాడు నా కొడుకు, నా పోలికలే వచ్చాయి వాడికి, ఓకేనా అన్నాడు. అప్పుడు చూపు తిప్పింది. ఒక్కసారి హాస్పిటల్ టాప్ ఎగిరిపోయేలా అరిచాడు ఆకలికి బుడ్డోడు. లోపలికి వెళ్ళిన వాడు అంతే ఫాస్ట్గా బయటికి వచ్చి ఏమైంది అన్నాడు కంగారుగా. అది చూసి గట్టిగా నవ్వేశారు చైతన్య. చైతన్యాన్ని కోపంగా చూస్తూ ఏమైంది అన్నాడు మళ్ళీ. ఆకలి అనుకుంటా అనగానే ఏం చేయాలి అని కంగారుగా అడుగుతాడు సూర్య. తనకి తెలియకుండానే తన పాసాన్ని చూపిస్తున్న సూర్యని చూసి నవ్వుతూ లోపలికి తీసుకుని వెళ్తూ ఇక్కడే వెయిట్ చేయండి అని లోపలికి వెళ్ళింది ఆనంది. అప్పటికే ధరణిని లేవటంతో తన ఒడిలోని బాబునిచ్చి నర్సు వైపు చూసింది. బాబు ఏడవడంతోనే అర్థమైంది. ఫీడింగ్ ఎలా చేయాలో చూపించింది. అలానే పాలు పట్టించడంతో తాగి ఆరాంగా పడుకుండిపోయాడు బుడ్డోడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి మళ్ళీ వస్తా అని చెప్పి వెళ్ళిపోయింది. అందరినీ పిలుస్తానని బయటకు వెళ్ళి పిలుచుకొని వచ్చింది ఆనంది. లోపలికి వచ్చిన అందరూ బాబు చుట్టూ చేరిపోయారు. ఆనంద్ ధరణి తల నిమిరి thanks తల్లి అన్నాడు. చిన్నగా నవ్వింది ధరణి. సూర్య వైపు చూసింది. ముఖాన్ని గుండుగా పెట్టుకొని ఉన్నాడు. ఏమైంది అని సైగ చేసింది. ముఖం పక్కకు తిప్పుకున్నాడు. వాళ్ళ సైగలు చూస్తున్న అందరూ వాళ్ళకి స్పేస్ ఇవ్వటంతో వాళ్ళ తన పక్కన చేరిపోయాడు. ఏమైంది అన్నది మళ్ళీ కూడా. వాడిని చూపించాడు. బాబుని చూసి తిరిగి సూర్యని చూస్తూ కళ్ళు పెద్దవి చేసి బాబా అంది.
అన్నాడు పకపకా నవ్వుతూ. యాటిట్యూడ్ పర్సన్ ఎక్కడికి వెళ్ళాడు? నా బుజ్జికన్నా నా కోసం వచ్చాడు అని నవ్వుతుంది బాబు వైపు చూస్తూ మురిసిపోతూ. అప్పుడు చూశాడు బాబు వంక. చూడగానే తనకి డిట్టో ఉన్నట్టు ఫీలింగ్ కలిగింది. వీడేంటి నాలా ఉన్నాడు? నో, నా ప్రిన్సెస్ మటుకే నాలా ఉండాలి అనగానే అతని చేతిపైన గిచ్చింది ధరణి. ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా మీకు? అయినా నా బంగారు కొండను పట్టుకొని ఏంటా మాటలు అనగానే ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు అప్పుడే, వీడేమైనా తోపు అనుకుంటున్నావా అంటూనే బుజ్జిగాడిని చేతుల్లోకి తీసుకున్నాడు. వాడి బుగ్గల పైన అంటి అంటనట్టు ముద్దు పెట్టుకున్నాడు. ధరణి నుదుట కూడా ముద్దు పెట్టి thank you so much for everything అన్నాడు. మరి నేను ఎలా చెప్పాలి అంటే ప్రిన్సెస్ నీవు చాలు అన్నాడు. మరుసటి రోజు డిశ్చార్జ్ చేయడంతో గ్రాండ్ welcome చెప్పాడు తన కొడుక్కి. సతీ సమేతంగా కొడుకుతో ఇంట్లోకి అడుగు పెట్టాడు. బుజ్జి కళ్ళతో ఇల్లు మొత్తం కళ్ళు తిప్పి తిప్పి చూస్తున్నాడు. తను రెస్ట్ తీసుకోమని తన రూమ్కి తీసుకొని వెళ్ళాడు. రూమ్లోకి వచ్చిన వెంటనే కొంచెం రిలాక్స్గా ఫీల్ అయింది ధరణి వాడిని చూసి. నేను చూసుకుంటాను, నువ్వు నిద్రపో అన్నాడు సూర్య. నేను నిద్రపోతే వాడితో గొడవ పడుతున్నారు మీరు అంది. వాడు ఇంతింత కళ్ళేసుకొని నా వైపు చూడట్లే అన్నాడు ఏదో డైలాగ్ చెప్పినట్టు. ఆన్ష్, నువ్వు మరీ చిన్నపిల్లలా అయిపోతున్నావు. వాడు ఎంత చిన్నోడు, వాడితో నీకేంటి? వాడు పెద్దయిన తర్వాత వాడితో నువ్వు ఇలా బిహేవ్ చేశావు అని చెప్తే వాడు ఎంత ఫీల్ అవుతాడు అనగానే వాడి పిర్ర మీద నాలుగు కొట్టానని కూడా చెప్పు అన్నాడు సూర్య గుర్రుగా. తల పట్టుకొని కూర్చుంది ధరణి. మా మమ్మీనే తిడతావా, ఎంత ధైర్యం నీకు అన్నట్టు బుడ్డుగాడు సుస్సు పోస్తే సూర్య ప్యాంటు తడిచింది. ఇదిగో చూడు, ఇందుకే నేను వీడిని అనేది. అదే నా ప్రిన్సెస్ అయితే ఇలా చేస్తుంటుందా? అప్పుడే ఆనంది వచ్చి తలపైన మొట్టింది సూర్యని. చిన్నోడితో ఏంది కన్నా నీ వాదన? నీ అరుపులకు వాడు బెదిరుకొని ఏడుస్తున్నాడు కూడా. నీ యాటిట్యూడ్ నా మనవడి దగ్గర చూపించొద్దు అంది ఆనంది. అప్పుడే ఆనంద్ కాల్ చేశాడు. కింద అశ్విత్ వెయిట్ చేస్తున్నాడు అని. షూ అని మొహం మీద చేయి వేసుకున్నాడు సూర్య. నవ్వు వచ్చేసింది, నవ్వుతుంది ధరణి. నీకు నవ్వులాటగా ఉందే అంటూ నీ సంగతి తర్వాత చెప్తా అంటూ బయటకు వెళ్ళాడు. సూర్య వెళ్ళిన తర్వాత ఆనంది ధరణి ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. కిందకు వెళ్ళిన అశ్విత్ని చూడగానే యాటిట్యూడ్గా రేయ్ పిచ్చినా అని ఆపేసి ఏం పనిలేదురా పిలవకుండానే నా ఇంటికి వస్తావ్ అన్నాడు సూర్య యాటిట్యూడ్గా. సూర్య అన్నాడు ఆనంద్. What dad అన్నాడు అసహనంగా. It's okay uncle అంటూ రాకపోతే ఎలారా, నా ఫ్యూచర్ ప్లాన్ ఇక్కడ ఉంటే అనగానే క్రాస్ లెగ్ వేసుకొని ఏంటో ఆ ఫ్యూచర్ ప్లాన్? ఇక నుంచి ధరణిని కలవడానికి నేను ఒప్పుకోను. అతని యాటిట్యూడ్కి ఫంక్షన్లు తెలియలేదు కానీ అతని ఇంటికి వచ్చి చేసిన బీభత్సం కళ్ళ ముందే మెదులుతుంది అర్చనాకి. ఇప్పుడు ఒంటరిగా అనిపిస్తుంది తనకి. భయం భయంగా చూస్తుంది సూర్య వైపే. అప్పటికే బాబుని తీసుకొని రావటంతోనే ఫాస్ట్గా వెళ్ళాడు తన దగ్గరికి అశ్విత్. అది చూసి సూర్య పిడికిలి బిగించుకొని కొర కొర చూస్తున్నాడు వాళ్ళ వైపే.
మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ ఇలాగే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. మీ ఆదరణ నాకు ఇంకా ఇంకా కావాలి. Okay, bye, take care.